vastu jeevanam ప్రేక్షకులకందరికీ మీ స్వామి వెంకటేష్ నమస్కారం. ఈరోజు మీరు చూడబోయే ఈ వీడియోలో అద్దం గురించిన పూర్తి వివరాలు చెప్పడం జరుగుతూ ఉంది. శాస్త్ర ప్రకారం అయితే ఒక ఇంట్లో అద్దం ఎక్కడ పెట్టుకోవాలని ఎక్కడా కూడా చెప్పబడలేదు. చాలామంది వీడియోలు చేశారు, కానీ ఇప్పుడు నేను వివరించిన రీతిలో ఎవరు మీకు వివరంగా చెప్పకపోవచ్చు. ఎందుకు నేను ఈ విషయం చెప్తున్నానంటే అద్దం గురించి పూర్తి విశ్లేషణ నేను చేయడం జరిగింది. కాబట్టి నేను ఈ అద్దం మీదనే పర్ఫెక్ట్గా మనకు ఒక ఇంట్లో అద్దము ఎక్కడ పెట్టుకున్నప్పుడు మనకు అదృష్టం పడుతుంది, ఎక్కడ పెట్టుకున్నప్పుడు అది మనకు చెడు ఫలితాలను ఇస్తుంది అనే విషయాన్ని పూర్తి వివరంగా తెలియజేస్తాను. కాకపోతే ఈ వీడియో చూసే ముందర ఖచ్చితంగా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఈ వీడియో నచ్చితే మీ బంధుమిత్రులకు షేర్ చేసి గంట బెల్ ఐకాన్ ఖచ్చితంగా నొక్కి నా నోటిఫికేషన్ వచ్చే విధంగా చేసుకోండి. ఇప్పుడు అద్దము అంటే చూడండి, ఒక రిఫ్లెక్షన్ ఇచ్చేటువంటి వస్తువు. ఈ రిఫ్లెక్షన్ ఇచ్చేది అందులో మనము మంచి చూపిస్తే మనకు మంచి చూపిస్తుంది, చెడు చూపిస్తే అది చెడు ప్రభావమే చూపిస్తుంది. కాబట్టి అద్దం అంటేనే ఒక రిఫ్లెక్షన్, మనం అందులో ఏది చూపిస్తామో అదే మనకు తిరిగి చూపించడం జరుగుతుంది. ఇటువంటి అద్దము ఒక ఇంట్లో ఒక నెగిటివ్ ప్లేస్లో పెడితే అది మనకు నెగిటివ్ శక్తిని ఖచ్చితంగా విడుదల చేస్తుంది. ఎందుకు చెప్తున్నానంటే మీరు చూడండి, ఇది వరకు చాలామంది బీరువాలకు అద్దాలు పెట్టుకునేవారు. అంటే అప్పుడు అదంతా ఒక ట్రెండుగా చాలా వరకు బీరువాలకు అద్దాలు ఉండడం కానీ, అల్మార్లకు అద్దాలు బిగించడం కానీ చాలామంది చేస్తూ ఉంటారు. చూడండి, బీరువాలు అనేవి ఎప్పుడైనా కానీ ఎక్కడ పెడుతూ ఉంటారు? వీలైతే పడమర నైరుతి కానీ లేదా దక్షిణ నైరుతి కానీ, ఈ రెండు ప్లేసులలో, అంటే నైరుతి అనేది ఒక తూకం వేసే ఒక ప్రదేశం కాబట్టి తూకం వస్తువులు అక్కడ ఉండాలనేసి మనము బీరువాలు ఆ ప్రదేశాల్లో మాత్రమే పెట్టడం జరుగుతూ ఉంది. చాలామంది ఆ బీరువాలకు అద్దాలు బిగించడం జరుగుతూ ఉంది. చాలామంది బీరువాలకు అద్దాలు ఉన్న వారి ఇళ్లలో ఎప్పుడూ కూడా ధనానికి లోటు ఏర్పడడం జరుగుతూ ఉంది. నేను ఇది ఈ విషయము ఎంతో విపులాత్మకంగా నేను చాలా ఇళ్ళు చూసి ఇలా అద్దాలు బీరువాలకు బిగించిన వారి ఇళ్లలో ఎలాంటి శక్తి విడుదలవుతుంది, వాళ్ళ ఇంట్లో ఎలాంటి ప్రభావం ఎదురవుతుంది అని నేను చాలా ఇళ్ళు చూడడం జరిగింది. కాబట్టి నేను ఈ విషయం అందుకే ఖచ్చితంగా చెప్పగలుగుతున్నాను.
నెగిటివ్ ప్లేస్లో ఒక అద్దం పెట్టినట్లయితే అది మనకు నెగిటివ్ శక్తినే విడుదల చేస్తుంది. అందుకే అద్దాలు ఎప్పుడు మనము పాజిటివ్ ప్లేస్లో పెట్టుకోవడానికి మాత్రమే ప్రయత్నం చేయాలి. ఎట్టి పరిస్థితుల్లో నెగిటివ్ స్థానాలలో అద్దాలు పెట్టకూడదు, అవి నెగిటివ్ ఫలితాలనే ఇస్తాయి. అది విషయం. కాబట్టి మీరు చూడండి, పడమర కానీ దక్షిణం కానీ మనము ఈ అద్దాలు కనుక పెట్టుకున్నట్లయితే అవి అంటే పడమర నైరుతి కానీ దక్షిణ నైరుతి కానీ ఇవి నీచ స్థానాలు కాబట్టి ఈ నీచ స్థానాలలో మనం అద్దాలు పెట్టుకున్నప్పుడు అవి మనకు ప్రభావాలు కూడా నీచ ప్రభావాలనే ఇస్తాయి. ఎట్టి పరిస్థితుల్లో ఆ ప్లేస్లలో అద్దాలు పెట్టుకోకూడదు. మీరు గమనించండి, చాలామంది షాపింగ్ మాల్స్కు అంటే ఒక అద్దం అనేది ఒక బీరువాలకు ఏదో అల్మార్లకే కాదు, చాలామంది వంట రూమ్లలో కూడా అద్దాలు స్లైడర్స్గా బిగియడం జరుగుతూ ఉంది. బాల్కనీలకు అద్దాలు షోకేజ్గా బిగియడం జరుగుతూ ఉంది. మెట్లకు కూడా అద్దాలు ఇవ్వడం జరుగుతూ ఉంది. వెలివేషన్లకు అద్దాలు ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇలా విపరీతంగా మీరు చూడండి, పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్కు పెద్ద పెద్ద బిల్డింగ్స్కు కూడా ఈ అద్దాలు ఏ విధంగా బిగించి ఉంటారంటే వెలివేషన్కు అందంగా బాగా కానరావాలని చాలామంది వెలివేషన్ కింది నుంచి పై వరకు ఫ్లోర్లు ఫ్లోర్లు మొత్తం కూడా అద్దాలు సెట్ చేయడం జరుగుతుంది. ఎప్పుడైతే ఆ అద్దాలు పడమర దిశలో ఉన్న ప్రాంతం కానీ దక్షిణ దిశలో ఉన్న ప్రాంతానికి కానీ ఆ అద్దాలు ఆ మిర్రర్స్ ఎప్పుడైతే బిగించి ఉంటారో అటువంటి బిల్డింగ్స్ కానీ అటువంటి షాపింగ్ మాల్స్ కానీ అటువంటి ఇల్లు కానీ ఏ విధమైన పరిస్థితుల్లో కూడా డెవలప్మెంటు ఉండదు. మీరు గమనించండి, నేను గమనించాను కాబట్టి ఈ విషయం ఖచ్చితంగా చెప్తున్నాను. ఖచ్చితంగా నీచ స్థానాలకు బిగించినటువంటి అద్దాలు ఎప్పుడూ కూడా నెగిటివ్ శక్తినే నిరంతరం విడుదల చేస్తూ ఉంటాయి. ఖచ్చితంగా ఈ విషయం నేను చెప్పగలను. కాబట్టి మనము ఒక ఇంట్లో అద్దాలు కానీ ఒక వెలివేషన్కు ఒక మెట్లకు ఏ సైడు మనము అద్దాలు బిగించుకున్నప్పుడు పాజిటివ్ శక్తి వస్తుంది అని పూర్తి విశ్లేష విశ్లేషణగా మీకు ఇప్పుడు నేను అందించడం జరుగుతూ ఉంది. ఈ పూర్తి వీడియోను మీరు చివరి వరకు చూడండి, మీకు బాగా అర్థమవుతుంది. ఇప్పుడు చూడండి, ఉదాహరణగా ఒక ఇల్లు ఈ విధంగా ఉంది అనుకుందాం. ఈ విధంగా ఉంటే ఒక త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ కనుక మనం తీసుకున్నట్లయితే ఈ విధంగా ఒక హౌస్ వచ్చినప్పుడు ఇది నార్త్, ఇది ఈస్టు, ఇది సౌత్, ఇది వెస్టు. ఈ విధంగా ఒక హౌస్ వస్తే వీళ్ళు ఉత్తర ఈశాన్యం ద్వారం అనుకుందాం. ఇలా వచ్చినప్పుడు చూడండి, ఇది నైరుతి బెడ్రూమ్ అవుతుంది. ఈ నైరుతి బెడ్రూమ్లో మనము అద్దాలు ఎక్కడ పెట్టుకుంటే బాగుంటుంది మీకు క్లారిటీగా చెప్పడానికి ఎక్కడ పెట్టుకుంటే బాగుంటుంది అంటే చూడండి, ఇది నైరుతి భాగం అంటే ఇలా వెస్టు. ఎప్పుడే కానీ మనము ఈ వెస్టు భాగంలో అంటే ఈ నీచ స్థానం ఇక్కడి నుంచి ఈ దక్షిణ నైరుతి వరకు ఈ మధ్య భాగంలో ఎప్పుడూ కూడా మనము అద్దాలు పెట్టుకోకూడదు. ఈ ప్రాంతం మొత్తం ఎప్పుడూ కూడా అద్దాలు మనము ఇలా ఉత్తరం అంటే ఏ గదికి ఆ గది మనం చూసుకున్నట్లయితే ఉత్తర దిశలో ఈ భాగం ఎప్పుడైనా సరే అద్దాలు పెట్టుకుంటే ఇవి పాజిటివ్ శక్తినే ఇస్తాయి. లేదా ఇలా ఈ భాగం తూర్పు వైపు ఇక్కడ నుంచి ఈ విధంగా మనము అద్దాలు ఎక్కడైనా సరే వీలు ఉంటే ఏర్పాటు చేసుకునే ప్రయత్నం చేయాలి. ఎందుకంటే చూడండి, ఈ నైరుతి భాగము ఈ పడమర కానీ లేదా ఈ దక్షిణం కానీ ఎప్పుడూ కూడా నేను చూసినంత వరకు కూడా ఇక్కడ అద్దాలు కానీ ఇక్కడ వెలివేషన్కు అద్దాలు చేసినటువంటి బిల్డింగ్స్ కానీ ఏవి కూడా అంత పాజిటివ్గా లేవు. అవి ఎదుగుదలలో ఎప్పుడూ కూడా వెనుకబడే ఉన్నాయి. అందుకే ఎప్పుడైనా నేను చెప్తాను, ఇలా పడమర కానీ ఇలా దక్షిణం కానీ ఎట్టి పరిస్థితుల్లో అద్దాలు పెట్టుకోకండి. ఈ ప్రాంతము ఇది నెగిటివ్ ప్లేస్ కాబట్టి ఆ అద్దాలు కూడా నెగిటివ్ శక్తినే విడుదల చేస్తాయి. మీరు అదేవిధంగా ఇలా మధ్యలో కనుక ఒక బెడ్రూమ్ వచ్చినట్లయితే ఈ భాగంలో అంటే ఉత్తరం కానీ ఇలా తూర్పు కానీ ఈ భాగంలో మాత్రమే మీరు ఎక్కడైనా సరే అద్దాలు ఏర్పాటు చేసుకోవడానికి ఉత్తమంగా ఉంటుంది. ఏ భాగమైనా సరే ఇలా మనము జూనియర్ బెడ్రూమ్కు వస్తే ఇలా ఈ భాగం మాత్రమే మీరు అద్దాలు ఏర్పాటు చేసుకోవడానికి వీలు వస్తుంది. అంటే మీకు ఒకవేళ ఇక్కడ ద్వారాలు వచ్చినట్లయితే ద్వారాలు కానీ లేదా ఇలా విండోస్ కానీ ఇటు భాగంలో వచ్చినట్లయితే వీటిని తప్పించి మనం వేసుకుంటే బాగుంటుంది. మనము ఏవైనా సరే అద్దము అనేది ఒక రిఫ్లెక్షన్ వస్తువు కాబట్టి ఖచ్చితంగా ఈ ఉత్తరము లేదా ఈ తూర్పు పాజిటివ్ ప్లేసులు కాబట్టి మనకు పాజిటివ్ శక్తిని విడుదల చేయాలంటే ఎట్టి పరిస్థితుల్లో ఈ విధంగా ఉత్తరము లేదా తూర్పు మాత్రమే అరేంజ్మెంట్ చేయాల్సి ఉంటుంది. చాలామంది విండోస్కు అద్దాలు ఇస్తూ ఉంటారు. ఇటు సైడు కానీ ఇటు సైడు కానీ విండోస్కు అద్దాలు ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇలా విండోస్కు అద్దాలు ఇచ్చినప్పుడు కూడా మీరు చూడండి, ఇలా పడమర భాగంలో అద్దాలు ఎప్పుడూ కూడా రావడము నిషిద్ధము.
ఎప్పుడైనా సరే మనకు తూర్పు ఇలా చాలామంది చూడండి, ఇలా ద్వారాలకు కూడా ఈ విధంగా ద్వారాలు వచ్చినప్పుడు ఇలా ద్వారాలకు అద్దాలు ఇస్తూ ఉంటారు. ఎప్పుడైనా సరే దక్షిణ భాగం కనుక మనకు దక్షిణ ఆగ్నేయము డోర్ వచ్చినప్పుడు ఇక్కడ ఎట్టి పరిస్థితుల్లో అద్దాలు గల మెయిన్ ప్రధాన ద్వారాలు ఏర్పాటు చేసుకోవడము నిషిద్ధము. ఇది మనకు నెగిటివ్ శక్తిని ఇస్తుంది. అదేవిధంగా చూడండి, ఇక్కడ ఒకవేళ పడమర ద్వారము, పడమర వాయువ్యంలో కనుక మనకు ప్రధాన ద్వారం వస్తే ఇక్కడ కూడా ఇది ఇవ్వడము నిషిద్ధమే. అద్దాల ద్వారాలకు ఉండడమే నిషిద్ధము ఈ సైడు మాత్రమే. ఇలా తూర్పు కానీ, తూర్పు ఈశాన్యం కానీ, ఇలా ఉత్తర ఈశాన్యం కానీ అద్దాలు కల ద్వారాలు పెట్టుకుంటే ఆ ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ బాగా ఉంటుంది, వారికి మంచి చేకూరుతుందని తెలియజేస్తున్నాను. అదేవిధంగా కిచెన్లో కూడా చాలామంది చూడండి, ఎట్టి పరిస్థితుల్లో మీకు ముఖ్యమైనటువంటి విషయము ఇలా హాల్కు వచ్చినప్పుడు మాత్రము ఎట్టి పరిస్థితుల్లో ఈశాన్య భాగంలో అద్దాలు ఎట్టి పరిస్థితుల్లో పెట్టవద్దు. ఒకటి, రెండు, మూడు స్థానాలు ఈశాన్య భాగంలో ఎట్టి పరిస్థితుల్లో మీరు అద్దాలు పెట్టడము నిషిద్ధము. ఎందుకంటే ఇటు సైడు ఈశాన్యంలో ఇసుమంతైనా తూకం ఉండవద్దని శాస్త్రం చెబుతుంది. అటువంటిది మనము ఇక్కడ అద్దాలు కనుక పెట్టినట్లయితే ఇవి పూర్తి వెయిట్ వస్తువులు కాబట్టి, అద్దం అనేది ఒక వెయిట్ వస్తువు కాబట్టి ఇటువంటి స్థానాలలో పెట్టినప్పుడు అది ఈశాన్య లోపానికి దారితీస్తుంది. ఇటు మనకు నెగిటివ్ శక్తిని రిలీజ్ చేయడానికి ఆస్కారం ఎక్కువ ఉంటుంది. ఇలా హాల్స్లో మాత్రము ఎట్టి పరిస్థితుల్లో ఈశాన్య భాగంలో మాత్రము మీరు అద్దాలు పెట్టకండి. ఇలా చూడండి, ఇలా వంట రూమ్ కిచెన్ వచ్చినప్పుడు ఈ విధంగా మనం పూజ గది ఉంటుంది. పూజ గది వచ్చినప్పుడు ఇక్కడ ప్లాట్ఫామ్ ఏర్పాటు చేస్తారు. ఇక్కడ ప్లాట్ఫామ్ ఏర్పాటు చేసినప్పుడు ఎప్పుడూ కూడా ఇక్కడ మనకు సెల్ఫులు వేసి అల్మారాలు కనుక ఏర్పాటు చేసుకున్నట్లయితే ఇటు సైడు అద్దాలు నిషిద్ధము. ఇటు సైడు ఎట్టి పరిస్థితుల్లో అద్దాలు పెట్టకండి. ఎప్పుడైనా సరే చూడండి, ఈ దేవుని పూజ గది మనం ప్లాట్ఫామ్ ఎప్పుడూ కూడా ఇలా గోడకు అంటించి వేయకూడదు. ఇలా గ్యాప్ పెట్టి ఒక అడుగు కానీ అర్ధడుగు కానీ గ్యాప్ పెట్టి ప్లాట్ఫామ్ ఇక్కడికే కట్ చేయాలి తప్ప పూర్తి దేవుని పూజ గదికి అంటిపెట్టి కట్టకండి. ఇలా కట్టకండి. ఇటు చూడండి, ఇలా ఉత్తర భాగం మాత్రమే మీరు అద్దాలు షెల్ఫులు వేసుకొని ఇలా అద్దాలు ఇక్కడ మాత్రమే అరేంజ్ చేసుకోండి. ఇక్కడ మనము షెల్ఫులు వేసుకొని అద్దాలు పెట్టవలసిన పరిస్థితి ఉంటే ఎట్టి పరిస్థితుల్లో అద్దాలు పెట్టకండి. ఓన్లీ మనకు వుడ్డుతో మాత్రమే ఇక్కడ అల్మారాలు ఏర్పాటు చేసుకోండి. అద్దాలు మాత్రం ఇటు సైడు నిషిద్ధము. ఇటు సైడు కావాలంటే తూర్పు వైపు కూడా మీరు పెట్టుకోవచ్చు. ఇక్కడ కూడా పాజిటివ్ శక్తి ఉంటుంది.
అదేవిధంగా చూడండి, చాలామంది మెట్లకు అద్దాలు ఇస్తూ ఉంటారు. ఇలా మనకు చూడండి, మెట్లు ఇలా ఉత్తర వాయువ్యంలో కనుక మెట్లు వచ్చినట్లయితే ఈ విధంగా ఈ మెట్లకు మనము అద్దాలు వేసుకోనికి పాజిటివ్ శక్తి బాగా ఉంటుంది, మంచి రిజల్టే ఇస్తుంది. ఇలా మనకు తూర్పు ఆగ్నేయంలో కనుక మెట్లు ఇచ్చినట్లయితే ఇక్కడ కూడా అద్దాలు హండ్రెడ్ పర్సెంట్ పెట్టుకోవచ్చు, మంచి రిజల్టే ఈ ఇంట్లో ఉంటుంది. ఇక్కడ చూడండి, చాలామంది కొందరు ఈ మధ్య నైరుతిలో మెట్లు ఇవ్వడమే నేను శాస్త్ర ప్రకారము మంచిది కాదని నేను చెప్తూ ఉన్నాను. కాబట్టి ఇటు సైడ్ మాత్రం ఎట్టి పరిస్థితుల్లో నైరుతి మెట్లు ఎప్పుడైనా వచ్చాయంటే మీ ఇళ్లకు, అది కొత్త ఇల్లు కావచ్చు పాత ఇల్లు కావచ్చు, నైరుతి దిశలో మెట్లు మాత్రము వచ్చినప్పుడు అద్దాలు ఇక్కడ పెట్టకండి, ఈ మెట్లకు అద్దాలు మాత్రం ఏర్పాటు చేయకండి. ఇలా పడమర నైరుతిలో కూడా ఎట్టి పరిస్థితుల్లో మెట్లు వస్తే అద్దాలు మాత్రము ఏర్పాటు చేయకండి, ఇది మీకు నెగిటివ్ శక్తినే విడుదల చేస్తుంది. అదేవిధంగా చాలామంది వెలివేషన్ ఇస్తూ ఉంటారు. ఇలా మెట్లకు ఈ విధంగా వెలివేషన్ ఇచ్చినప్పుడు ఇలా ఉత్తరంపై ఉత్తరం వైపు ఉన్న వెలివేషన్ కానీ లేదా ఇలా తూర్పు వైపు ఉన్న వెలివేషన్ కానీ, ఈ రెండు వెలివేషన్లకు మాత్రమే మనము ఎక్కడైనా అద్దాలు ఏర్పాటు చేసుకుంటే బ్రహ్మాండంగా ఇంట్లో రిజల్ట్ ఉంటుంది. ఖచ్చితంగా మీరు ఎటువంటి పరిస్థితుల్లో ఆలోచన లేకుండా ఖచ్చితంగా మీరు ఇక్కడ అద్దాలు ఏర్పాటు చేసుకోవచ్చు, బ్రహ్మాండంగా ఉంటుంది. కాబట్టి మీరు చూడండి, పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్ కూడా ఈ భాగాన అంటే ఇలా పడమర భాగాన ఎప్పుడైతే వారు ఏర్పాటు చేశారో మిర్రర్స్ వెలివేషన్కు కింది నుంచి పై వరకు వెలివేషన్ ఏర్పాటు చేశారో మీరు గమనించండి. ఇటువంటి బిల్డింగ్స్లో ఎప్పుడూ కూడా ఎదుగుదల ఉండదు, నెగిటివ్ శక్తే ఉంటుంది. ఖచ్చితంగా ఇలా వెలివేషన్కు మీరు ఇచ్చినప్పుడు ఇలా పడమర వైపు కానీ ఇలా దక్షిణం వైపు కానీ ఎట్టి పరిస్థితుల్లో వెలివేషన్ వచ్చినప్పుడు అద్దాలు మాత్రం ఇటు సైడ్ ఏర్పాటు చేయకండి, ఇది మీకు నెగిటివ్ ఫలితాలనే ఇస్తాయి. కాబట్టి అద్దాల గురించి పూర్తిగా నేను వివరంగా చెప్పాలనే భావిస్తున్నాను. కాబట్టి మీకు ఇంకా చాలా చూడండి, ఇలా హాల్ కనుక వచ్చినట్లయితే హాల్లో ఎప్పుడూ కూడా ఈ విధంగా ఉత్తర భాగంలో లేదా తూర్పు భాగంలో ఈ మూడు నాలుగు ఈ మూడు స్థానాలు విడిచిపెట్టి ఈశాన్యం వైపు ఉత్తర ఈశాన్యం కానీ ఇలా తూర్పు ఈశాన్యం కానీ విడిచిపెట్టి ఈ భాగాలలో మనము ఎక్కడైనా కూడా అద్దాలు ఏర్పాటు చేసుకోవచ్చు. ఇక్కడ ఉత్తరం వైపు ఈ విధంగా, తూర్పు వైపు. మీ ఇంట్లో ఎక్కడైతే ప్లేస్ ఉంటుందో వీలైనంత వరకు ఇలా ఉత్తర భాగం కానీ ఇలా తూర్పు భాగం కానీ అద్దాలు పెట్టుకునే ప్రయత్నం చేయండి. మీ ఇంట్లో ఎప్పుడైనా సరే పాజిటివ్ శక్తి ఉంటుంది. కాబట్టి మనము నేను చెప్పేది ఒకటే, అద్దము అనేది ఒక రిఫ్లెక్షన్ వస్తువు. మనం నెగిటివ్ ప్లేస్లో పెట్టినప్పుడు అది నెగిటివ్ శక్తినే ఇస్తుంది. పాజిటివ్ ప్లేస్లో పెట్టినప్పుడు అది మనకు పాజిటివ్ ఎనర్జీని మాత్రమే అందించగలుగుతుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మీరు ఈ విధంగా నేను చెప్పినట్టు అద్దాలు ఇంట్లో పెట్టుకోండి. మీరు ఎల్లప్పుడూ కూడా బ్రహ్మాండంగా సుఖశాంతులతో ఉంటారు, ధనధాన్యాలతో వర్ధిల్లుతారని నేను తెలియజేస్తున్నాను. కాబట్టి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే, మీకు ఇన్ఫర్మేషన్ ఖచ్చితంగా అందింది అనుకుంటే నా ఛానల్ను ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ బంధుమిత్రులకు షేర్ చేసి నా నోటిఫికేషన్ వచ్చే విధంగా బెల్ ఐకాన్ను నొక్కండి. అదేవిధంగా చూడండి, మీకు నా వాస్తు విజిట్ అవసరమైతే ఎవరికైనా సరే ఈ క్రింది వాట్సాప్ నెంబర్ ద్వారా నన్ను సంప్రదించండి. మీ ఇంటి ప్లానింగ్లో మార్పులు చేర్పులు వాస్తుపరంగా ఏవైనా అవసరమైతే నన్ను సంప్రదించండి. వీలు చూసుకొని మీకు నేను ఇచ్చే ప్రయత్నం చేస్తాను. నా పేరు స్వామి వెంకటేష్, వాస్తు మరియు ఆస్ట్రాలజీ. నమస్కారం.
Audio Jungle. Audio Jungle.